లార్డ్. ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాం. అదేమనగా, మనము చేనులో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడనని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు యోసేపుతో మాట్లాడుతున్నాడు. కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. భవిష్యత్తులో జరగబోయే విషయాలు యోసేపుకు దేవుడు చెప్తా ఉన్నాడు. మరి అతను గొప్ప రాజుగా అవ్వబోతున్నాడు. మరి అతని సహోదరులు అతనికి సాష్టాంగ పడబోతున్నారు అన్న విషయాన్ని మరి దేవుడు అతనికి తెలియజేస్తున్నాడు. యోసేపుకు కల వచ్చిందన్న మాట నిజమే, దర్శనం వచ్చిందన్న మాట నిజమే. అయితే అది అతను హృదయంలో పెట్టుకొని దాని విషయమై ప్రార్థన చేయాల్సింది పోయి మరి యోసేపు తన విషయాలన్నీ కూడా ఆ యొక్క దేవుడిచ్చిన దర్శన విషయాలన్నీ కూడా ఇతరులతో పంచుకుంటున్నాడు. కలలు దర్శనాలు మంచివే, అయితే ఇతరులకు అవి ఇబ్బంది కలిగిస్తున్నాయేమో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మరి యోసేపు చెప్పే కల ఎలా ఉందంటే, చేనులో మనం పనిచేస్తా ఉన్నాము, పంట పొలాల్లో ఉన్నాము, నా పలానా మరి లేచి నిలబడింది, మీ పనులన్నీ నాకు సాష్టాంగ పడినాయి, అంటే నేను రాజుగా అవ్వబోతున్నాను, మీరు అందరూ నా కా నా పాదాల దగ్గర ఉండబోతున్నారు, నాకు మొక్కబోతున్నారు అన్న భావంతో అతను చెప్తా ఉన్నాడు. చిన్న వయసులో ఉన్నాడు కదండి, ఏమీ తెలియదు. కానీ అన్నలు అది అర్థం చేసుకోవట్లేదు, అన్నలు పగబడతా ఉన్నారు. నీ కల మంచిదే, నీ దర్శనం మంచిదే, దేవుడిచ్చిన పిలుపు గొప్పదే, అయితే అది హృదయంలో పెట్టుకొని నీవు ప్రార్థన చేయాలి, దాని వైపుగా పయనం చేయాలి. ఇతరులతో పంచుకుంటున్నప్పుడు వారు ఎవరో ఒకసారి జాగ్రత్త పడాలి. మనకు స్నేహితులుగా ఉన్నవాళ్ళు, దైవజనులు, దైవ సేవకులు, మనం మేలు కోరుకునే వారికి కలలను దర్శనాలు చెప్పాలి తప్పితే అందరితో పంచుకోవడం ద్వారా చాలా ఇబ్బంది. కొన్నిసార్లు కొన్ని విషయాలు పంచుకోకపోవడము మేలు. ఎందుకంటే మనకొచ్చిన ఆ యొక్క విజన్ బట్టి, దర్శనాన్ని బట్టి, కలను బట్టి ఇతరులు అసూయపడే అవకాశం ఉంది, ఇతరులు నిందించే అవకాశం ఉంది. మరి యోసేపును మరి అన్నదమ్ములే, మరి ఆ అన్నలే పగబట్టి అతన్ని గుంటలో పడేసినారు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీకు ఒక కల ఉందా? ఒక దర్శనం ఉందా? భవిష్యత్తును గురించిన ప్రణాళిక ఉందా? యవ్వన దశలోనే మనకు భవిష్యత్తును గురించిన ప్రణాళిక ఉండాలి. చిన్న వయసులోనే దేవుని పిలుపు తెలిసి ఉండాలి. నేను బాలుడనే కదా అని అనవద్దు. నేను నిన్ను పంపించు స్థలాలకు వెళ్ళాలి. జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి ఉన్నాను. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నానని ప్రభు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి మరి దేవుని యొక్క ఆ విజన్ కలిగి, దర్శనం కలిగి మనము ముందుకు సాగే వ్యక్తులుగా ఉందుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శండి, దర్శించండి. మంచి భవిష్యత్తును గురించిన మంచి కలను, దర్శనాన్ని వారికి ఇవ్వండి. మేలు చేయండి, బలపరచండి, స్థిరపరచండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం.